పౌలు అంటాడు, నన్ను అందరూ విడిచి వెళ్ళిపోయారు తిమోతి, నేను సాక్ష్యం చెప్తుంటే ఒక్కడు నా పక్షాన లేడు. కానీ తిమోతి గుర్తుపెట్టుకో, ఏ రోజైనా ఇలాంటి రోజు వస్తుంది, కానీ నా పక్షాన ఒక ఆయన నిలబడి ఉన్నాడు, ఆయనే నేను నమ్మిన నా ప్రభు అంటాడు. ఏమర్థమవుతుంది చెప్పండి? పోతారు, కౌగిట్లో ఉన్నది పోతుంది, కట్టుకున్నది పోతుంది, కానీ కుమారులు పోతారు, కుటుంబమే దూరం అయిపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఒక డేవిడ్ లివింగ్స్టన్ ఎలా బతకగలిగాడు? వారిలో క్రీస్తు ఆత్మ ఉంది కనుక. డేవిడ్ లివింగ్స్టన్, విలియం కేరీ ఎలా బ్రతకగలిగారు? దేవుని ఆత్మ ఉంది కనుక. మనం ఎందుకు బ్రతకలేకపోతున్నాం చెప్పండి? డైరెక్ట్ ఆన్సర్, డైరెక్ట్ క్వశ్చన్. దేవుని ఆత్మ లేదు కనుక. ఏ ఆత్మ ఉందా అంటే ఇంకా మనిషి ఆత్మే, ఇంకా అవే లోక సంబంధమైన ఆశలు, ఇంకా అదే, ఇంకా నా ఎంతకాలం, ఎన్ని సెమినార్లు జరగాలి, ఎంతకాలం జరిగిపోవాలి, ఎంతకాలం ముందుకెళ్ళిపోవాలి, ఎంతమంది వేదికల మీద నిలబడి ఏడుస్తూ చెప్పాలి, ఎన్ని గుండెలు పగిలిపోయేలా మాట్లాడు, ఒక్కరికి కూడా పట్టదా? లేవాలి. ఈరోజు నేను పోవచ్చు, అన్న పోవచ్చు, ఎవరైనా వెళ్ళిపోవచ్చు, ఈ వేదిక మీద ఉన్నవారు, మీ స్థానిక సంఘాలు ఉన్న సేవకులు ఎవరైనా పోవచ్చు. ఆయన పోతే నేనున్నానన్న దమ్ము కూర్చున్న వారిలో మీలో ఉందా?